ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఏపీ ఆర్థిక పరిస్థితి చూస్తుంటే నాకే భయం వేస్తుందని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు చెప్పినారు. నిజంగా ఏపీ ఆర్థిక పరిస్థితి అంత విధ్వంసంగా మారిందంటారా?
రాజకీయ నాయకులు మళ్ళీ నన్ను ట్రోల్ చేస్తారు మీరు ఇలాంటి వివాదాస్పద ప్రశ్నలు అడిగి.
లేకపోతే ఆరు గ్యారంటీలలో షరతులు పెట్టే అవకాశం ఉందంటారా?
కాదండి, ఎవరేమన్నారండి ఆరు గ్యారంటీలు?
అసలు ఆయన ఎందుకు అన్నట్టు ఆ మాట?
ఆ రోజు నేను
సూపర్ సిక్స్ గ్యారంటీలు
సూపర్ సిక్స్ కాకుండా చాలా మాట్లాడారు. అసలు నెగ్గే అవకాశం ఉంది మీకు, అసలు ఇండిపెండెంట్గా కూడా నెగ్గే అవకాశం ఉంది, ప్రజల్లో ఎంత యాంటీ వస్తుందని చెప్తే ఆయన భయం. సరే, పదమూడు వేల మంది రైతులకు ఇరవై వేలు ఇచ్చేసి వెయిట్ చేస్తున్నారు. అమ్మఒడి ఒకళ్ళకి ఇవ్వడం ఏంటి, పదమూడు వేలు ఇవ్వడం పదిహేను వేలు.
మీకు పద్దెనిమిది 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 పదహారు పదిహేను పదహారు పదిహేను
మా రామానాయుడు గారు, మా అంటే మా ఎమ్మెల్యే రామానాయుడు గారు పాలకొల్లు అనుకోండి, సరే ఆయన ఏదో పెద్ద ట్రోలింగ్లో టాప్లోకి వెళ్ళిపోయారు ఆయన. పాపం ఎందుకు ఆ సైకిల్ ఎక్కారు, చాలా కష్టపడే వ్యక్తి ఆయన.
అదే
సరే, అది దాని గురించి కాదండి నేను అందే, చంద్రబాబు నాయుడు గారు తెలిసే ఇది తప్పు చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్ లాంటి ఒక దుర్మార్గ శక్తి పోవాలనే ఆలోచన ఆయనలో ఉంటుందన్నమాట. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటారు, జ chandrababu naidu గారు దుర్మార్గ శక్తి రాకూడదు అనుకుంటారు, వీళ్ళిద్దరు వేరు. దీంతో అదుపు తప్పేశారు. అదుపు తప్పి అలవిగాని హామీలు ఇచ్చారు.
ఓకే,
ఎందుకంటే ఆయనకు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు కలిశారు, అది లేకపోయినా నెగ్గే అవకాశం ఉంది. మీరు ఎవరన్నా రాసుకోండి, ఏ చరిత్ర చూసుకోండి. ఆయన వస్తే అక్కడ కొంచెం మంచి అండగా చాలా కాన్స్టిట్యున్సీలు నిలబడారు. ఇది కాకుండా ఉత్తర భారతీయ జనతా పార్టీని కలుపుకున్నారు. దిక్కుమాలిన పార్టీని ఎందుకని కేంద్రంలో వాళ్ళు కూడా సహకరించారు. కిందకు ముందు ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని పంపించినట్టు, ద్వివేది గారిని పంపించినట్టు, ఇప్పుడు కూడా ఎవరిని పంపించి సహకరించినట్టు కనపడతా ఉంది. ఇన్ని అయిన తర్వాత సూపర్ సిక్స్ నేను అనేది ఆ పనులకు ఇవ్వాలండి, నేను ఒప్పుకుంటున్నాను, నాలుగు వేలు మిగతా ఇవ్వను. కానీ గుత్తగా వాట్ల కోసం ఇచ్చి ఒకటి అడుగుతా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు గవర్నీలు వాళ్ళ అధికార ప్రతినిధులు చాలామంది తపతపాలుగా గత సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పద్నాలుగు లక్షల కోట్లు, పదిహేను లక్షల కోట్లు అని చాలాసార్లు మాట్లాడిన మాట వాస్తవం కదా. పద్నాలుగు లక్షల కోట్లు అప్పని తెలిసినప్పుడు తొమ్మిది లక్షల చిల్లర కోట్లు అప్పని మీరు అనుకున్నప్పుడు ఆ హామీలు ఇచ్చారు సూపర్ సిక్స్. మీకు పద్నాలుగు లక్షల కోట్లని హామీలు తెలిసినప్పుడే సూపర్ సిక్స్ ఇచ్చారు. బల్ల కొట్టి చెప్పారు ఇంత అప్పులైపోయిందని. ఇవాళ తొమ్మిది లక్షల చిల్లర కోటి అని తెలిసింది. ఇంకా తెలవనే ఇంకొక ముప్పై నలభై వేలు యాభై వేల కోట్లు ఉన్నాయేమో. మరి పది లక్షల కోట్లు ఇప్పుడు సూపర్ సిక్స్ని పెంచాలిగా, సూపర్ ట్వెల్వ్ చేయాలిగా. అంటే తెలియదు, ఆర్థిక పరిస్థితి తెలిసి కూడా అధికారంలోకి రావాలని చెప్పి మీరు చేసిన దాన్ని తప్పు. ఇది విమర్శించడం కాదు, నిర్మాణాత్మకంగా విమర్శ చేస్తాను. ఇక్కడి నుంచైనా నా my humble request ఏంటంటే ప్రజలకు చెప్పండి, ఆర్థిక పరిస్థితి కొన్నే చేయగలుగుతామని చెప్పండి. దాని మీద వాగ్దా వాగ్దాన భంగం కాదు. వాగ్దానాలను అమలు చేసిన పక్కన కూర్చోబెట్టారు ప్రజలు. గుత్తగా పెంచి పెంచే అక్కర్లేదు మీకు, ఆ లెక్కన ఆళ్ళనే గెలిపించాలి.
భావితరాల భవిష్యత్తు ముఖ్యం అనుకుంటున్నారు ప్రజలు. అన్నీ అమలు చేయొద్దంట్లా, సాధ్యమంతగా అమలు చేయండి, కానీ దీని మీద దృష్టి పెట్టాలి. ఇది అమలు చేస్తా భావితరాలు ఇన్సెంటివ్స్ రాయితీలు తెచ్చుకోండి. మొత్తం గుజరాత్కు దోసుకుపోతున్నారు అక్కడ ఆదానీ గారు అండ్ కంపెనీ, ఆయన ప్రభుత్వం మొత్తం గుజరాత్ దోసుకుపోతుంది ఇన్సెంటివ్స్. ఆ జీరో పర్సెంట్ ట్యాక్స్ అంట. ఒక్కసారి ఆ గిఫ్ట్ సిటీ బదులు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా అనకాపల్లి, అమరావతి, అనంతపురంలో పెట్టండి. పక్కన తెలంగాణ కూడా సాయం చేసి ఏర్పాటు చేయండి. ఈ ప్రపంచంలోనే గొప్పగా, ఈ దేశంలో కాదు, తెలుగు జాతి బిడ్డలు యువతరం ఉన్నారు చూసారా, అద్భుతంగా ఎక్కడికి తీసుకెళ్ళిపోతారు.
ఓకే
దాని మీద కాన్సన్ట్రేషన్ చేయమని చెప్దామండి.
ఓకే
ఈ ఇది ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు వాళ్ళకిద్దాం వీళ్ళకిద్దాం పంచుదాం, పంచండి, కానీ పప్పు బెల్లాలుగా పంచుతాం. వెనిజులా అయిపోతుంది. పదమూడు వేలు ఇస్తే వాళ్ళకేమో మూడు వేలు పెన్షన్ ఇస్తే శ్రీలంక అయిపోద్ది అన్నాళ్ళు. ఇవాళేమో మొదటి నెల ఏడు వేలు అంటే నాలుగు వేలు, ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు, నో కండిషన్ సప్లై. మళ్ళా చెప్తున్నా, పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళకి నో కండిషన్ సప్లై. ఇప్పుడు మళ్ళీ కండిషన్ పెడతారా?
అమ్మ వందనం, అమ్మకు వందనం, తల్లికి వందనం,
కండిషన్ లేకుండా ఏదో పదిహేను వందలు అది
తల్లికి వందనం ఒక్కరికే. ఇప్పుడు కండిషన్ అప్లై తర్వాత
లేదా ఒక్కడికే కానీ అనలేదు, అది తప్పండి, వివరిస్తారు. ఇప్పుడు జగన్ గారు ఏమైనా తొందరగా అమలు చేశారా?
అదే
ఆయన కూడా ఏడు నెలలు టైం తీసుకున్నారు, కానీ పథకం ప్రవేశపెడతాను. ఇప్పుడు ఉన్న పథకం కదా ఇది. వీళ్ళు కూడా కొంచెం ఇప్పుడు నో అని చెప్పలేదు కదా లోకేష్ గారు, వీళ్ళు వెయిట్ అన్నారు.
చెప్పలేదు.
అందువలన వాళ్ళు పెట్టవచ్చు. కానీ హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు రాయితీలు తెచ్చుకుంటే లక్షలాది మందికి ఉపాధి దొరుకుతుంది, ఈ ప్రాంతం అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. ఆ దిక్కుమాలిన ఆదాని గారి పార్టీ ప్రభుత్వం ఇచ్చే అప్పులతో కాదండి, ఆంధ్రప్రదేశ్కి మూడు లక్షల కోట్లు ప్రత్యేక హోదా లాంటి విభజన హామీలు వస్తే వస్తుంది.
ఓకే
ఆ ఈశాన్య రాష్ట్రాలు ఇరవై ఏడు వరకు అమలు జరుగుతుంది. ప్రత్యేక హోదా విభజన హామీలు అవసరం లేదనే ద్రోహులని, నీచుల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావితరాలు దయచేసి దయచేసి వచ్చే తరం వరకు గుర్తుంచుకోండి. ఈ ద్రోహులు ఎవరైతే ఉన్నారో ఆదాని గారి పార్టీ పెట్టినట్టు మాట్లాడతా వాళ్ళకి అక్కర్లేదు.
ఓకే
ఈ ద్రోహులు మాత్రం గుర్తుంచుకోండి. విభజన హామీలు ప్రత్యేక హోదా అనేది భావితరాలు ముఖ్యం, ఇక్కడ దిక్కుమాల రాజకీయాలు కాదండి. అది మాత్రం సాధ్యం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వస్తే మొట్టమొదటి సంతకం వాళ్ళే అన్నారు, ఇది సాధ్యం. అది
ఓకే ఇప్పుడు జగన్ అక్రమాలపై సిఐడి విచారణ జరిపిస్తారా అంటే ఏం చెప్తారు?
నువ్వు ఇది వాళ్ళని అడగాలి, నన్ను అడిగితే నేను చెప్తాను. నేను ప్రభుత్వంలో లేను, వాళ్ళకి ఎవరికి కూడా సన్నిహితం కాదు. ఏ ప్రభుత్వాలకి ఏ ప్రభుత్వాలకి కూడా ప్రభుత్వాలకి వ్యతిరేకంగా అయిపోయింది ఆ పరిస్థితి.
మీకేమైనా అనిపిస్తుందా? మీకేమైనా అనిపిస్తుందా? ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు, ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి కక్ష సాధింపు ఈ ద్వారా కూడా చేపట్టే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా ఆయన తీసుకుని ఎవరు చేసుకున్న దానికి కర్మ వాళ్ళకి అనిపించాలి అని కొంత ఉంటుందండి.
ఆయన ఎన్డీఏలో ఉన్నారు chandrababu naidu.
కానీ రాజకీయాల్లో ఇప్పుడు ఎలా ఉంటుందంటే స్వతంత్ర వ్యక్తిత్వం కూడా తిడుతూ ఉంటారు కొంతమంది. మీరు చూశారండి దిక్కుమాల బ్యాచ్, వీళ్ళ నాయకుడు మాత్రమే అనకూడదు, వీళ్ళు మాత్రమే అని తిట్టచ్చు. సరే, ఏదేమైనా వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాత్రం మీరు కక్షాదింపు అనుకోండి, లేదంటే ఇంకోటి నేను వాళ్ళ మీద అన్యాయం చేస్తే అవినీతి చేస్తే చర్య తీసుకోవద్దంటానికి మేమెవరం.
ఓకే
కానీ ప్రాధాన్యత విషయాలను మర్చిపోకండి. ఇవాళ వెళ్ళి ప్రత్యేక హోదా విషయం మానేసి రఘురామరాజు గారి మీద అనర్హత పిటిషన్ మీద ఎంపీలు వెళ్ళి కలిసి వచ్చారండి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా. ఇవాళ కేంద్రంలో అధికారం ఉంది, కానీ మోడీ గారు, అమిత్ షా గారు, జగన్ గారు దూరం అనుకుంటున్నారు మీరు.
వాళ్ళ కాపురం బయటే వీళ్ళ, లోపల కాపురం వాళ్ళతో లేదు. ఇంతకుముందు ఎన్నాళ్ళ నుంచి ఉంది అది. ఇవాళ పదకొండు మంది ఎంపీలు ఉన్నారు. అయితే వాళ్ళని చీల్చేయాలి, ఎంపీలు లాగేసుకుంటారు, కొత్త కాదు కదా.
లాగేసుకుంటారా? రాజ్యసభ సభ్యులు లాగేసుకుంటారా?
లాగేసుకుంటానికి ఆస్కారం ఉంటుంది. మెజార్టీ సభ్యులు ఎనిమిది మంది వెళ్ళిపోతే మూడింటి రెండు వందలు వెళ్ళిపోతే అయిపోయినట్టే.
ఓకే
ఆ తర్వాత వేసేస్తాను చూస్తారు. ఎవరినే ఉంచినవరండి వాళ్ళు. ఇటు జగన్మోహన్ రెడ్డి గారా, ఇటు chandrababu naidu గారా, లేకపోతే ఇక్కడ కే కేసీఆర్ గారు చూసి ఎవరినే ఉంచే ప్రసక్తి లేదు. అకాలీదళాన్ని ఎలా వేసారు, శివసేన ఎలా చీల్చారు, అప్నాదళాన్ని తల్లిని కూతురు ఎలా వేసి చేశారు, బీజేడీని అలా కలిపేద్దామని చెప్పి కాంగ్రెస్ తెలకుండా ఎలా సర్వనాశనం చేశారు, ఏడీని రెండు ముక్కలు చేసి ముక్క చెక్కలు చేసి తనలో కలుపుకుందామని ఆలోచించారు. ఎక్కడ చూసినా ఆదానీ గారి పార్టీ ఎవరిని ఉండనివ్వరు.
ఓకే.
దయచేసి గుర్తుంచి, వాళ్ళు జగన్ గారు అవుతారు, రేపు chandrababu naidu గారు అవుతారు. బట్ నా అనుమానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జగన్ గారి మీద చర్యలకు ఉపక్రమిస్తుంది. ఎందుకంటే పీపుల్ కాకపోయినా ఆ పార్టీ క్యాడర్ డిమాండ్ చేస్తున్నారు.